నమస్తే అండి, నెల్లూరు RK Furniture నుంచి. లాస్ట్ వీడియోలో ఒక మాట చెప్పానండి, ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే సంపాదించుకోవాలని. అవునండి, మార్కెట్లో తక్కువ బడ్జెట్తో స్టార్ట్ చేసుకొని వేరే వర్క్షాపుల్ని మించిపోతున్నాననే ఉద్దేశంతో, అందరికీ కాంపిటీషన్ అవుతున్నాననే ఉద్దేశంతో నా వర్క్షాప్ని తగలబెట్టడం జరిగిందండి. పూర్తిగా టెండర్ మిక్స్ అయింది కదా దాంట్లో. వర్క్షాప్ తగలబడిపోయింది పూర్తిగా. మళ్ళీ పెట్టుబడి లేకుండా కొంచెం పెట్టుబడితో స్టార్ట్ చేసుకొని రావడానికి చాలా కష్టపడాలండి. కష్టపడుతూ పార్టీలను పెంచుకుంటూ హోల్సేల్ రిటైల్ చేసుకుంటూ మళ్ళీ చిన్నగా వర్క్ స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇలా చేయటం దేనికండి? చెప్పొచ్చు మీరు మా షాపులకి ఇస్తున్నారు, లేదా మా పార్టీకి ఇస్తున్నారు, లేదా మా కాంపిటీషన్ వస్తున్నారు చెప్తే పక్కకి వెళ్ళిపోతాం. కానీ అలా కాకుండా వర్క్షాప్ని తగలబెడితే వచ్చే లాసు అంటే ఆనందం ఏమిటే చెప్పగలరా మీరు? ఆనందం. షాపులు వాళ్ళు చూడండి, వర్క్షాపులు వాళ్ళు చూడండి, వర్క్షాప్ని తగలబడి నాశనం చేస్తే ఏమొచ్చింది? ఏమీ రాదు. ఒకటి పొట్ట కొడితే ఏమన్నా మా నాన్నగారు ఒక మాట చెప్పున్నారండి, కూలి పని చేసుకున్న పచ్చడి మెతుకులు తిన్నా పర్వాలేదు, కానీ ఒకటి తల మీద మాత్రం చెయ్యి పెట్టకూడదు, ఒకటి పొట్ట కొట్టకూడదు. ఆ ఒక్కటి మాత్రం మా నాన్నగారు నేర్పించున్నారండి. కష్టపడి వర్క్షాప్ చేసి వర్క్ నేర్చుకున్నాను, వర్క్షాప్ స్టార్ట్ చేసుకుని వర్క్ చేసుకున్నాను. ఇలా తగలబెడితే ఎలా వస్తుందండి? ఏమీ ఉండదు. ఓకేనండి, అందరికీ నమస్కారం.